Chandragiri నియోజకవర్గంలోని రంగంపేట వద్దనున్న మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో బీటెక్ చదువుతున్న విద్యార్థి జేమ్స్ పై యశ్వంత్ అనే విద్యార్థి అనుచరులు ఆరుగురు కిడ్నాప్ చేసి నిర్బంధించి పైశాచికంగా రక్తపు గాయాలతో హింసించిన వారిని వెంటనే అరెస్టు చేయాలని రాజకీయ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో సిపిఐ, సిపిఎం కమిటీ, ఆర్పీఐ పార్టీలకు చెందిన నాయకులు చెన్నం పెంచలయ్య, వందవాసి నాగరాజు, అంజయ్య, ప్రసాద్ తదితరులు ప్రసంగించారు. దాడికి పాల్పడిన ఆరు మందిని చట్ట ప్రకారం అరెస్టు చేయాల్సింది పోయి చట్టం నుంచి ముద్దాయిలను రక్షించడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారని వారు ప్రశ్నించారు. ఆధ్యాత్మిక నగరమైనటువంటి Tirupati కి దేశవ్యాప్తంగా ఉన్న విద్యను అభ్యసించడానికి విద్యార్థులు వస్తుంటారని, అయితే ఈ సంఘటనతో భవిష్యత్తులో విద్యార్థులు భయానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఒక దళిత విద్యార్థిపై దాడి జరిగితే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నోరు మెదపకపోవడం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ లో దళితులకు న్యాయం చేస్తానని చెప్పిన మాటలు ఏమయ్యాయని వారు నిలదీశారు. ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు వారం రోజుల పాటు నిర్బంధించి చిత్రహింసలు చేసిన వారిపై పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేదని, అరెస్టు చేయలేదని వారు ప్రశ్నించారు. ఇందుకు నిరసనగా ఈ నెల ఇరవై తొమ్మిదిన Tirupati లో భారీ నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని, అలాగే రాష్ట్ర స్థాయి సదస్సు కూడా ఏర్పాటు చేస్తున్నామని వారు తెలిపారు.
మేము ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి గుర్తు చేస్తున్నాం. ప్రభుత్వాలు మారితే దాడులు కూడా మారాలి కదా, ఇవి ఆగాలి కదా. గతంలోనూ ఐదు సంవత్సరాలు భారతదేశం రాష్ట్రం అంతా తిరిగి దళితులపైన అత్యాచారాలు, దాడులు, హత్యలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు అని మీరే చెప్పారు. ప్రజలు గుర్తించారు, గౌరవించారు. అరే దళితులు ఆదివాసులకు అన్యాయం జరిగిపోతుందని మాట్లాడారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు జరిగినప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు మాట్లాడదు? Tirupati ఎమ్మెల్యే ఎవరు ఈవేళ? పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ప్రజాప్రతినిధి కదా. దీనిపైన కేసుకి సంబంధించి ఆరా తీయాలి కదా. యూట్యూబ్ చూడండి, ఆ వాయిస్ అతను మాట్లాడినటువంటిది అన్నిట్లలో వస్తుంది. లీడర్లు మాట్లాడింది వస్తూ ఉంది, ప్రెస్ మీట్లు పెట్టింది వస్తూ ఉంది, కానీ స్పందన మాత్రం లేదు. ఇది మా బాధ. అంటే షెడ్యూల్ కులాన్ని వాడి జరిగితే రక్షణ ఉండదా ఈ రాష్ట్రంలో? ప్రభుత్వాలు మారితే రక్షణ ఉండదా? కాబట్టి దీనిపైన మేము దీన్ని సీరియస్గా రాష్ట్ర స్థాయి స్థాయిలో ఈ ఉద్యమాన్ని నిర్వహించడాన్ని తీసుకుని అందులో భాగంగానే ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన Tirupati నగరంలో ఒక భారీ నిరసన ర్యాలీ చేయదలుచుకున్నాం. ఈ ప్రభుత్వానికి గట్టి హెచ్చరికను చేయదలుచుకున్నాం.
పద్నాలుగో తారీఖు నుంచి ఈరోజు మనం ఇరవై రెండో తారీఖులో ఉన్నాం. ఈ వారం రోజుల పాటు జరిగినటువంటి ఎపిసోడ్లో పోలీసుల వైఖరి చాలా స్పష్టంగా చెప్పారు అంజన్న గారు. పోలీసులు ఎవరి పక్షం ఉన్నారో మొదట తేల్చాలి. అదేవిధంగా ఎవరైతే యశ్వంత్ అనేటువంటి ఒక విద్యార్థి ఇంత క్రూరాతి క్రూరమైనటువంటి మైండ్ సెట్ని నింపుకొని రౌడీల్ని తీసుకెళ్ళి అత్యంత దారుణంగా మూత్రం పోయించి కొట్టి హత్యాయత్నానికి పాల్పడినటువంటి యశ్వంత్ని ఆ కాలేజీ నుంచి సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి ఆ కాలేజీ యాజమాన్యం ప్రకటించకపోతే ఇవాళ కాలేజీ దగ్గరే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయాల్సి ఉంటుందని సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.